Mancherial జిల్లా చెన్నూరు పట్టణంలోని వైష్ణవ దేవాలయమైన శ్రీ జగన్నాథ స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి వేడుకలు వైభవంగా నిర్వహించారు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో వైష్ణవ దేవాలయమైన శ్రీ జగన్నాథ స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి వేడుకలు వైభవంగా నిర్వహించారు. జాము నుంచే భక్తులు దేవాలయానికి పోటెత్తారు. అర్ధరాత్రి 12:05 వైకుంఠ ద్వారాలు తెరుచుకున్నాయి. వేద పండితులు స్వామివారికి వైకుంఠ ఏకాదశి కైంకర్యాలు సమర్పించిన అనంతరం భక్తులకి ఉత్తర ద్వార దర్శనాలకి అనుమతించారు. ఉత్తర ద్వార దర్శనం కోసం ఉదయం నుంచే భక్తులు కుటుంబ సమేతంగా తరలివచ్చారు. వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం శాస్త్రోక్తంగా హారతులిచ్చి భక్తులను దీవించారు. భక్తి శ్రద్ధలతో కన్నుల పండుగగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి పట్టణ ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో రావడంతో దేవాలయ ప్రాంగణం భక్తజన సంద్రంగా మారింది.
రామచంద్ర
సాయిరాం సాయి.
రామచంద్ర.
సాయిరాం సాయి.
तेरा दर्शन हो जाए, मेरे घर के आगे का नाम तेरा मंदिर बन जाए।